Good morning students. Students, మన B T R Academy Navodaya Vidyalaya coaching demo క్లాసెస్లో మనము ఉన్నటువంటి మెయిన్ త్రీ టాపిక్స్, మన నవోదయ విద్యాలయలో ఎంట్రన్స్ టెస్ట్లో మెయిన్గా త్రీ టాపిక్స్ అయితే ఉంటాయని చెప్పుకున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి మెంటల్ ఎబిలిటీ, సెకండ్ వన్ వచ్చేసి ఆర్థమెటిక్ ఎబిలిటీ, థర్డ్ వన్ వచ్చేసి లాంగ్వేజ్ ఎబిలిటీ. దాంట్లో మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి టెన్ టాపిక్స్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని వాటికి సంబంధించి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎలా వస్తాయో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆర్థమెటిక్ ఎబిలిటీలో ఇప్పటి వరకు నైన్ టాపిక్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈరోజు టెన్త్ టాపిక్ అయినటువంటి సింప్లిఫికేషన్ ఆఫ్ NumericalExpressions అనేటువంటి ఈ టాపిక్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. సో ఇందులో వచ్చేసి న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్స్ అయితే వస్తాయి. అసలు ఫస్ట్గా సింప్లిఫికేషన్ కంటే ముందు న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ అంటే ఏందో తెలుసుకోవాలి. న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ అంటే అర్థం ఏంటంటే నెంబర్స్ని, ఓకే, నెంబర్స్ని మెయిన్గా మ్యాథ్స్లో ఉన్నటువంటి ఫండమెంటల్ ఆపరేషన్స్ అయినటువంటి addition, subtraction, multiplication, division use చేసి ఇలా రాసే పద్ధతినే న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఓకే, అలా రాస్తే దాన్ని న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఈ న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ అనే దాన్ని చివరికి ఒక ఫైనల్ ఆన్సర్ తీసుకొచ్చే వరకు సింప్లిఫై చేస్తూ వెళ్ళే ప్రాసెస్ని సింప్లిఫికేషన్ అంటారు. సో వీటిలో అడిషన్ ఉంటే అడిషన్, సబ్ట్రాక్షన్ ఉంటే సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్ ఉంటే మల్టిప్లికేషన్, డివిజన్ ఉంటే డివిజన్. అలా చేస్తూ ఫైనల్గా ఒక ఆన్సర్ తీసుకొని వస్తే ఆ సింప్లిఫై చేసే ప్రాసెస్ని సింప్లిఫికేషన్ అంటారు. ఆ సింప్లిఫై చేసేటప్పుడు మనము ఒక ఆర్డర్ని అయితే ఫాలో కావాలి. ఆ ఆర్డర్ పేరే బాడ్మాస్. ఆర్డర్ పేరు ఏం పేరు? దాంట్లో బి అంటే బ్రాకెట్. మనకి ఇచ్చినటువంటి మ్యాథమెటికల్ ఎక్స్ప్రెషన్ లేదా న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్లో ఈ సింబల్స్ ఉంటే ఈ ఆర్డర్ ప్రకారం ఫస్ట్గా చేయాలి. ఫస్ట్గా గనక డాష్ గనక ఉంటే ఓకే, దాన్ని ఫస్ట్గా చేయాలి. తర్వాత ఈ నార్మల్ బ్రాకెట్, ఇది వచ్చేసి ఫ్లవర్ బ్రాకెట్, ఓకే, ఇది వచ్చేసి బ్రాకెట్స్, ఇది ఒక టైప్. సో దీన్ని ఫస్ట్గా చేసి తర్వాత దీన్ని చేసి తర్వాత ఫైనల్గా దీన్ని చేయాలి. అంటే ఫస్ట్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికి చేయాలంటే వీటిని లోపల ఇచ్చింటారు, దానికంటే పైన ఈ ఫ్లవర్ బ్రాకెట్ ఇచ్చింటారు, దానికంటే పైన దీన్ని అయితే ఇచ్చింటారు. ఓకే, తర్వాత ఆఫ్, కొన్నిసార్లు త్రీ ఆఫ్ సెవెన్ అని ఇచ్చింటారు. అక్కడ ఆఫ్ అంటే అర్థం ఏంటంటే మల్టిప్లై అని, త్రీ ఇంటూ సెవెన్ అని.
ఆఫ్ అని ఇస్తే మల్టిప్లై చేయాలి. తర్వాత డి అంటే డివిజన్ చేయాలి, అంటే డివిజన్ సింబల్, ఈ సింబల్ ఇస్తే డివిజన్ చేయాలా, ఈ సింబల్ ఇస్తే మల్టిప్లికేషన్ చేయాలా, ఈ సింబల్ ఇస్తే అడిషన్ చేయాలా, ఈ సింబల్ ఇస్తే సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ ఆర్డర్లోనే ఫస్ట్ బ్రాకెట్స్ని సాల్వ్ చేసుకోవాలి, తర్వాత ఆఫ్ అనున్న దాన్ని సాల్వ్ చేసుకోవాలి, తర్వాత డివిజన్ని సాల్వ్ చేసుకోవాలా, తర్వాత మల్టిప్లికేషన్, అడిషన్ని, సబ్ట్రాక్షన్. మనకి ఈజీగా అర్థం కావడానికి ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే, మోడల్ క్వశ్చన్ అయితే ఉంది, దీన్ని సింప్లిఫై చేద్దాం ఈ న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్. ఫస్ట్గా ఇక్కడ ఆర్డర్ ప్రకారం ఇందులో బ్రాకెట్ లేదు, అవునా? ఆఫ్ లేదు. తర్వాత డివిజన్ ఉందా?
Yes, sir.
వేటి వేటి మధ్యలో ఉంది?
Two.
Two and two మధ్యలో ఉంది. ఓకే, ఇంకా ఎక్కడైనా డివిజన్ సింబల్ ఉందా?
Yes, sir. No, sir.
లేదు కదా.
No, sir.
So ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్గా డివిజన్ సింబల్ ఉన్న రెండింటినీ కూడా డివిజన్ చేయాల. ఓకే, ఇచ్చినది ఇచ్చినట్లు ఒకసారి రాసుకుందాం.
Yes, sir.
టూని టూతో డివిజన్ చేయాలంట. టూ వన్ జా two, answer is one. Okay, so ఇక ఇప్పుడు ఈ టూ బై టూ అనే ఉన్న ప్లేస్లో ఏం రాయాలా?
Yes, sir.
వన్ రాయాలా. ఏం రాయాలి?
One.
Seven plus one plus four into one plus two minus seven. Divisions ఇంకా ఏమి లేవు. తర్వాత ఏం చెక్ చేయాలా?
Into multiplication.
multiplication check చేయాలా. ఇంటూస్ ఎక్కడైనా ఉన్నాయా? ఇక్కడ ఉంది. Four into one, four into one అంటే ఫోర్ వన్ జా four.
One. Four.
So seven plus one plus four plus two minus seven.
Seven.
Multiplication కూడా అయిపోయింది. తర్వాత ఏం చేయాలా?
Addition.
Addition చేయాలా. సో అడిషన్ సింబల్ వేటి వేటికి మధ్యలో ఉంది? Seven plus one plus four plus two, వీటన్నిటికీ ఉంది.
Yes, sir.
వాటన్నిటినీ ఫస్ట్ అడిషన్ చేయాలా. Seven plus one eight, eight plus four twelve, twelve plus two
Eight. Twelve. Fourteen.
eight, twelve, two, fourteen minus seven. ఫోర్టీన్లో సెవెన్ పోతే So ఫైనల్గా ఇలా ఉన్నటువంటి న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ని చివరికి ఎండింగ్లో ఇలా చేయడాన్నే సింప్లిఫికేషన్ అంటారు.
Seven. Yes, sir.
Seven మన ఆప్షన్స్లో ఉందా?
Yes, sir.
A option?
B.
So B is the correct answer. So ఈ సింప్లిఫై ఈ సింప్లిఫికేషన్ ఆఫ్ న్యూమెరికల్ ఎక్స్ప్రెషన్ కూడా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని ప్రాక్టీస్ చేస్తేనే పర్ఫెక్ట్ అవుతారు, లేదంటే ఖచ్చితంగా ఏదో ఒక చోట మిస్టేక్ చేస్తారు. సో మన కోచింగ్ ట్వంటీ థర్డ్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఈ టాపిక్ చెప్పేటప్పుడు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఎటువంటి క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేస్తారు. Okay okay.